అయితే తత్వతః రాధాదేవి అంటే ఏంటో కూడా మనం తెలుసుకోవాలి ఇక్కడ. అంటే రాధాదేవి కృష్ణునిలాగే ఒకానొక వ్యక్తిగా కనిపించినటువంటిదే అని ఇప్పుడు ప్రకటింపబడింది. అంతకుముందు ఎక్కడున్నది అంటే నారాయణుడు చతుర్భుజాలతో వైకుంఠమునందు విష్ణువుగా ఉంటూ ఆయనే గోలోకమునందు ద్విభుజాలతో కృష్ణుడుగా ఉన్నాడు. ఆ స్వరూపమే. ఆయన కృష్ణుడుగా ఉన్నప్పుడు ఈ తల్లి రాధగా ఉన్నది, ఆయన విష్ణువుగా ఉన్నప్పుడు ఈ తల్లి మహాలక్ష్మిగా ఉన్నది. మొత్తానికి తత్వతః మనం పరిశీలించినట్లయితే భగవంతుడు ఒక్కడే, కానీ ఆయన చేసే పనులు బట్టి వివిధ రూపాలు స్వీకరిస్తాడు. అలా స్వీకరించిన రూపాల్ని ఎన్ని విధాలుగా చెప్తారంటే, ఆయన రూపం స్వీకరిస్తే శక్తి కూడా రూపం స్వీకరిస్తుంది. కనుక పరమేశ్వరుడు సృష్టి చేసేటప్పుడు ఏ జ్ఞానంతో సృష్టి చేస్తాడో ఆ జ్ఞానం సరస్వతి అయింది. తన నుంచి వ్యక్తమై తనకు వేరు కాని ఏ సంపదలతో సృష్టి చేస్తాడో ఆ సంపదలు లక్ష్మీదేవింది. తనదైన ఇచ్ఛాజ్ఞాన క్రియలు ఏవైతే ఉన్నాయో తత్స్వరూపం దుర్గగా వచ్చింది. కనుక మూడయ్యే. నాలుగవది సూర్యమండలాంతర్వర్తి అయి ఉన్నటువంటి ఏ హిరణ్యగర్భ రూపముందో అక్కడున్న వేద రూపమైన శక్తి గాయత్రి అయినది. ఇప్పటికి నాలుగయ్యే. ఒకటి సరస్వతి, లక్ష్మి, దుర్గా, గాయత్రి, ఈ నాలుగు స్వరూపాలు. ఈ నాలుగు యొక్క స్వభావం ఎలాంటిదంటే సృష్టిని నడపడమే వీటి యొక్క స్వభావం. సృష్టిలో నాలుగు ఉన్నాయి. సూర్యమండలాంతర్గతమైన వేదశక్తి లేకపోతే జగత్తు నడవదు. అలాగే సృష్టి స్థితి లయలు లేకపోతే లేదు. కనుక నాలుగు సృష్టికి సంబంధించినవి. అంటే భగవానుడు తన జ్ఞానశక్తితో సృష్టి చేస్తున్నాడు, తన సంపత్శక్తితో స్థితి చేస్తున్నాడు, తనదైనటువంటి ఆ దుర్గాశక్తితో ఈ సృష్టికి కావలసిన నియమాలు ప్రవర్తింపజేస్తూ ధర్మరక్షణ చేస్తూ లయకారకుడుగా ఉన్నాడు. అప్పుడు ఆయన మూడు రూపాలు ధరించాడు, బ్రహ్మ, విష్ణు, రుద్ర. అప్పుడు ఆ శక్తి కూడా సరస్వతి, లక్ష్మి, దుర్గా అయినది. అలాగే సూర్యమండలాంతర్వర్తి అయినప్పుడు ఆ తల్లి గాయత్రి రూపంతున్నది. కనుక ఈ నాలుగు కూడా సృష్టికి సంబంధించినవి. అలా చేస్తున్నాడు కనుక మనందరం ఉండగలుగుతున్నాం. కనుక సృష్టి ఉనికి నాలుగు మీద ఉంది. ఒక అమ్మ పిల్లల కోసం వండేటప్పుడు ఎలా చేస్తుందండి, ముందు కావలసిన సంభారాలు సమకూర్చుకుని వంట ప్రారంభిస్తుంది, తర్వాత కొనసాగిస్తుంది, తర్వాత పెడుతుంది. ఇవన్నీ చేసిందంటే ఎంత పని చేసిందని మెచ్చుకుంటాం. కానీ భగవానుడు కూడా ఇవన్నీ చేశాడు. ఇవన్నీ చేయడానికి చేయదగ్గ జ్ఞానం ఉంది, చేయడానికి సంపద ఉంది, చేసేటువంటి శక్తి ఉంది, అన్నీ ఉన్నాయి కదా. కానీ నీటికి మించి మరొకటి ఉందిట, ఇవన్నీ చెయ్యాలన్న ప్రేమ ఉండాలి. అలాగే ఇంత సృష్టి భగవానుడు చేశారంటే ఆయనలో ఒకానొక ప్రేమ స్వరూపం ఉన్నది, దానివల్ల ఈ జగత్తంతా నడుస్తున్నది. ఆ ప్రేమ స్వరూపాన్ని రాధ అంటారన్నారు ఇక్కడ. రాధ అంటే భగవాన్ యొక్క అపారమైన ప్రేమ స్వరూపము. అందుకే రాధ అనగానే ప్రేమ స్వరూపము.